ఫ్రెండ్స్, నా పేరు కారుణ్య. నేను ఇప్పుడు మీకు ఒక కథ చెప్పబోతున్నాను. ఆ కథ పేరు కప్ప పట్టుదల. ఒకరోజు రెండు కప్పలు అడవిలో సంతోషంగా గెంతుతూ వెళ్తూ ఉన్నాయి. వాటి ముందు ఉన్న ఒక లోతైన గుంతను చూసుకోలేదు. దానివల్ల ఆ లోతైన గుంతలో పడిపోయాయి. అవి బయటకు రావడానికి గెంతి ఎంత ప్రయత్నించినా బయటికి రాలేకపోయాయి. ఇంకా లాభం లేదనుకొని గట్టిగా బెక్ బెక్మంటూ అరిశాయి. ఆ కేకలు విన్న చుట్టుపక్కలున్న కప్పలన్నీ ఆ గుంత దగ్గరకు చేరాయి. అవి మాత్రం గెంతుతూ పైకి వస్తూ ఉన్నాయి. ఆ లోతైన గుంతను చూసి పైనుంచి అయితే రెండు కప్పలు పాపం అందులోనే చనిపోవాల్సిందే అని అనుకున్నాయి. అవి మాత్రం గెంతుతూ అరుస్తూనే ఉన్నాయి. అప్పుడు పైనున్న కప్పలు, మీరు గెంతవద్దు, అనవసరంగా ప్రయాస వృధా, మీరు ఎలాగో చనిపోవాల్సిన వాళ్ళే, కాసేపు ప్రశాంతంగా కూర్చొని చనిపోండి అన్నాయి. ఆ మాటలు విన్న లోపల కప్ప కళ్ళు తిరిగి పడిపోయింది. ఒకటి మాత్రం గెంతి గెంతి గుంతలో నుంచి పైకి వచ్చింది. పైనున్న కప్పలన్నీ ఆశ్చర్యంగా, నువ్వు ఎలా పైకి వచ్చావు, మేమందరం రావద్దని చేతులు ఊపాం కదా, అయినా నువ్వు పైకి ఎలా వచ్చావు అంటే, అవునా మీరు అలా అన్నారా అని అంది ఆ కప్ప. మీరు అలా అంటే నాకు మీ హడావుడి చూసి నువ్వు పైకి రా పైకి రా అని ప్రోత్సాహపరిచినట్లు అనిపించింది, అందుకే అంత పట్టుదలతో పైకి వచ్చాను అని అన్నారు. మనం దీంట్లో నేర్చుకున్నది ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఏదన్నా మంచి పని మొదలుపెట్టినప్పుడు ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు, నిరుత్సాహపరిచే వాళ్ళు ఉంటారు. నిరుత్సాహపరిచే వాళ్ళ మాటలు మనం పట్టించుకోకుండా పనిని పట్టుదలతో చేస్తే మనదే విజయం. Thank you.